నమస్కారం, పీటీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. ప్రజా అవసరాలను తీర్చేందుకు, అభివృద్ధి పరిచేందుకు తాను ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటానని ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా మండల కేంద్రమైన పాలకోడేరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అదనపు గదిని రోగులకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేసి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు బుధవారం ప్రారంభించారు. అదేవిధంగా పాలకోడేరు గ్రామంలోనే అభివృద్ధికి నోచుకోని పశువుల ఆసుపత్రి భవనాన్ని అభివృద్ధిపరచి ఆ భవనాన్ని కూడా ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి కార్యక్రమాలకు పాటుపడుతున్నామన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి సిహెచ్వి రంగం నాయుడు మాట్లాడుతూ ఎప్పటి నుంచో ఆసుపత్రి పైభాగాన నిర్మించిన అదనపు గది అసంపూర్తిగా నిలిచిపోయిందని, ఇదే విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే ఆయన స్పందించి నెల రోజుల్లో పూర్తి చేయటం జరిగిందన్నారు. ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీలకు అదనపు గది ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. అందుకు ఆయన ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుకు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే వెంట సొసైటీ బ్యాంకు మాజీ చైర్మన్ కొత్తపల్లి నాగరాజు, గ్రామ సర్పంచ్ ఇంజేటి మరియమ్మ, కునాదరాజు మురళీకృష్ణరాజు, Kothapalli Yedukondalaraju, MPP Bhupathiraju Satyanarayanaraju Chantiraju, doctor CHV Rangamanaidu, doctor Swarna Niranjani, doctor Leelalakshmi, CHO Satyanarayana, veterinary hospital DD J Hussain, doctor T Hema, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మేడం గారు ఎదురుగా.
చూసి వెళ్ళారండి హాస్పిటల్కి, చూసారు, పని అయిపోయింది.
ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పాలకోడేరులో పైన బిల్డింగ్ పైన అదనపు గది నిర్మాణానికి ఓపెనింగ్ అయింది. దీనికి మన స్థానిక శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఆయన సొంత నిధులతో ఈ రూమ్ని కట్టించడం అనేది జరిగింది. దీనికి ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ గది వల్ల మా హాస్పిటల్కి ఎంతో ఎంతో ఇరుకుగా ఉన్న మా హాస్పిటల్కి కొంచెం అదనపు గది ఏర్పాటు చేయడం వల్ల పేషెంట్స్కి అలాగే స్టాఫ్ అందరికి కూడా కొంచెం వెసులుబాటు కలిగింది. సో మా స్టాఫ్ తరఫున మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సభ్యులందరూ కూడా రఘురామకృష్ణరాజు గారికి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. మరి ఈవేళ మనకి జిహెచ్సి పాలకోడేరు హాస్పిటల్కి పైన ఒక అదనపు గదిని కట్టించిన శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చచ్చిపోతుంది తెల్ల.
సార్.
Assistant room sir.
Veterinary.
ఇక్కడ కాదు సార్, వెటనరీ అసిస్టెంట్ రూమ్ sir. ఇక్కడ రికార్డ్స్ కానీ మనకి ఫ్రీజర్ సార్. మనకి మెయిన్ ఫ్రీజర్ ఇక్కడ లేదు సార్. మనకి హాల్లో ఉంది సార్ మెయిన్ ఫ్రీజర్. వ్యాక్సిన్ స్టోర్ నుంచి పనిచేస్తుంది సార్.
ఈ వైరింగ్ని ఫ్యాన్లు మొత్తం పైన.
కాంట్రాక్టర్ వదిలేసి మీ వల్లే అయింది సార్, కరెక్ట్ సార్.
ఓన్లీ ఎన్ని ఉన్నాయి, ఇక్కడ అన్నీ ఉన్నాయి కూడా ఇబ్బంది లేదు.
ఒక సంవత్సరం నేను జేడీ గారు మొత్తం స్టాఫ్ అంతా అయినారు బిఫోర్ లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ పాలకోడేరులో పశు వైద్యశాలను మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు రఘురామరాజు గారు ఓపెనింగ్ చేశారు. ఇది ఆర్ఐడిఎఫ్ కింద శాంక్షన్ అయ్యి కొంత పని ఆగిపోయి ఉన్నది. అప్పుడు కాంట్రాక్టర్ గారికి ప్రాబ్లం రావటం వల్ల ఆయన వదిలేసి వెళ్ళిపోతే మన రాజుగారు కొత్తపల్లి సుబ్బరాజు గారు ఇతని యాక్షన్ మనం తీసుకుని దీని మీద మొత్తం రిపేర్స్ ఏమైనా ఉన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ చేసి 15 రోజుల్లో ఇది మనకి ఇవాళ ఓపెనింగ్ సెరమనీ పెట్టినారు. దీనికి మన ఎమ్మెల్యే గారు ప్రారంభోత్సవం చేశారు. ఇది ఇక్కడ నుంచి మనకి ఈ హాస్పిటల్ ఇక్కడ నుంచి సర్వీసెస్ మొత్తం ఈ హాస్పిటల్ నుంచి షిఫ్ట్ అయిపోయి అక్కడ నుంచి పాత హాస్పిటల్ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసేసి ఇక్కడ నుంచి సర్వీసెస్ అందుతాయని తెలియజేస్తున్నాను.
నా పేరు డాక్టర్ హేమ, పాలకోడేరు ఇన్ఛార్జ్ పశువైద్య అధికారిని. మనకి ఆగస్టు 15న గౌరవ ఎమ్మెల్యే గారు మనకి హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్ పాత బిల్డింగ్ని చూసి, ఇంకా కొత్త బిల్డింగ్ దుస్థితిని చూసి సార్ వెంటనే స్పందించి మనకి ఈ మన ఊళ్ళో మన పెద్ద రైతు కొత్తపల్లి వెంకట సుబ్బరాజు గారితో సహకారంతో మనకి ఆధునీకరణ మరియు పునఃప్రారంభోత్సవం ఇవాళ జరిగిందండి. ఈ ఆధునీకరణకి మనకి ఎంతగానో తోడ్పడిన మన వెంకట సుబ్బరాజు గారికి, దీన్ని ముందుండి చేయించిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి, నాగరాజు గారికి, మురళీరాజు గారికి అందరికీ పేరు పేరున నమస్కారం అండి. Thank you.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.